రోజునాడు పండుగలు మళ్ళా ఇయ్యబట్టి ఆటకలు మళ్ళా వచ్చినారే, పాటలు మళ్ళా ఆడబట్టి, పాటకలు మళ్ళా వచ్చినారే, పాటలు మళ్ళా వాడబట్టి. అయ్యా పండుగ తెల్లారి ఎండుగా, కళ్ళం లేచిన తెల్లారి కర్రు, పండుగ తెల్లారి ఎండుగండి. ఈ సుదర్శన్ రెడ్డి పేరు వేరు రేపు పండుగ చేస్తారు. ఇవాళ రేపు ఉన్న మంది ఎల్లుండి ఉంటారా? ఎవరి కష్టం వాళ్ళకి, ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి. అయ్యా కథ అయినా భాగవతమైనా సీనుమైనా సీరియల్ అయినా శేష సంసారమైనా ఇవాళ ఉన్నానని ముర్వద్దు, లేదని ఎడవద్దు. మన సంసారం అంటే మట్టి బొమ్మలు, మన సంసారం ఇవాళ ఇంటర్ ఏమంటే పుచ్చ మానవుడు సావక తప్ప, చచ్చిన మానవుడు పుట్టక తప్పది. వెయ్యేళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్న సాగు తప్పది. ఎన్నేషాలు వేసినా మానవుడి కూటి కొరకే. కొన్నాళ్ళు బతికిన కాట్నము తప్పదిరా. ఎన్ని రోజుల్లో మానవుడు ఎంత ఎగసిపడి సంసారం చేసినా అక్కడి వాడు కానీ ఇక్కడి వాడు కాదు. ఓపిక ఒకరు కాసు దమ్ము 10 మందిని కాసు ఒత్తి మిత్తిగా అత్తాత్పరం తరుడుగా అత్తది. ఏగిలేత్త విన్ని కొడతావా అని తిడతానోడు ఎప్పుడు పేరుకు రాడు. ఓపికతోటి ఉన్నోడు ఎప్పుడు జడిపోడు. ఏ మానవునికైనా ఓపిక చాలా అవసరం. అయ్యా మరి ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయినాడు. మరి 3 నెలల బిడ్డ భార్య ప్రాణం పోయినాడు. చిన్న బిడ్డ 3 నెలల బిడ్డ, పెద్ద బిడ్డ 7 ఏళ్ళ బిడ్డ. నా పిల్లలు ఇచ్చిపెట్టి నేను రాజ్యం కత్తిరికాడికి పోతే నా ఇద్దరు బిడ్డలు ఆగమవుతారు. రాజ్యదేశం మంత్రికి అప్పచెప్పిండే ధనమంత్రి. రాజ్యదేశం పైలమన్నాడు. ఇద్దరు బిడ్డలు రాదుకుంటా రాదు అమరంగా రాదు. నా బిడ్డలే రాజ్యం, బిడ్డలే దేశం అని రాదు అమరంగా రాదు. అరడెంగ అయ్యయ్యో రా దేవుడా.
ఆది ముందు కాలమా, ఆది ముందు కాలమా.
బిడ్డలు నోట
నూట పెంచబట్టనా,
కుండ దించాకుంటారు మన్ను
మన్ను అంటాకుంటారా
అంటే పిల్లలు ఓగానే నా బిడ్డరా. 3 నెలల బిడ్డ, 4 నెలల బిడ్డ, 4 4 5 6 5 5 ఏళ్ళ బిడ్డ తెల్లవారుతున్నదా పొద్దు
పోతున్నదా?
అది ముందు కాలమా పుడతావేగా మందుమా పురసావిగా అందమా ధరతి. ఆనాడు తెల్లారి పొద్దుకింది. పిల్లలు పెరిగి పెద్దోళ్ళయి. పెద్ద బిడ్డ దైవావతి దేవి 11 ఏళ్ళ అర్థం బిడ్డ పెరిగింది. చిన్న బిడ్డ 5 ఏళ్ళ అర్థం బిడ్డ పెరగగా అరు చేతుల వరి మలుకలో బిడ్డల దాస్తాండు. సంబంధించి పెంచి పెద్దయ్యాంగా ఆ పెద్ద బిడ్డ బడికి పోతాంది. చిన్న బిడ్డ ఆనాడు ఇంటిలో ఉండంగా ఆనాడు రవరాజ రాజు రాజ్యం వెళ్తలేడు, దేశం వెళ్తలేడు. ఊళ్ళో ఉన్న మంది చూసిండ్రు.
అరే ఉన్నారా చిన్నోడా పెద్దోడా?
ఉన్నావురా.
ఇక మన రాజు అమరంగ రాజు రాజ్యం వెళ్తలేడు. నువ్వు వెళ్తావురా?
నేనేలా?
ఎందుకు?
ఎందుకంటే నాకు చదువు రాదు, శాస్త్రం రాదు.
నువ్వేలవు.
నేనేలా?
వానికి ఇది రాదు కదా, అన్ని వస్తాయి వానికి.
అన్నీ వస్తాయి.
మందు తాగడు వస్తుందా బిడ్డ?
తాగుతలేడు.
అంతేనా? నువ్వు వెళ్తావా?
నేనేలా కుర్చీలో కూర్చున్న వాళ్ళు కలం పట్టిన వాళ్ళు కానూరు ఆడాలి.
ఎందుకు?
అబద్ధం నాకు ఆడరాదు, రాజ్యం నాకు ఏలరాదు, నా వల్ల కాదు రాజ్యం ఏలుడు.
నీతో కాదు, నువ్వు వెళ్తే రాదు నాకు.
వెళ్తా
వెళ్తావా అనగా నువ్వు?
వెళ్తా
మరి ఏమైంది వెళ్తావు?
ఏ వెళ్దామని మత్తుగా అనుకున్నా కానీ మొన్న ప్రెసిడెంట్కి పోటీ చేస్తే నన్ను అవిశ్వాస తీర్మానం పెట్టి తీసేసారు. ఇక మళ్ళా రేపు రాజ్యం వెళ్ళటానికి పోతే మళ్ళీ తీసేస్తే ఎట్లా? ఇక ఏలనే.
అవు.
ఎవ్వలేరు. ఎవరు చేసాక వాళ్ళే చేయాలి. మన రాజే రావాలి, రాజ్యం వేయాలన్నా అని రాజుల బయటికి వెళ్ళిపోదామా అని అలల్ల అల్లల్ల నేరాడి అల్లా నేరాడి వాళ్ళు బయలుదేరి వస్తా ఉన్నారు.
సార తాగితే సరదాలు కొడతారు నిర్మల నిర్మల వనీల అడవిలో రెడ్డి తాగితే
బెడ్డు పడుతుంది నిర్మల నిర్మల
బ్రాండి తాగితే
బాధలు ఎక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామచిలక.
చల్లని బీరుకు
పొంగుడెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామచిలక.
ఏమి లేననికి
ఏతులు ఎక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామచిలక.
అడవిలో వీస లేననికి
దిత్తుడెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామచిలక.
పొట్టిదానికి
పుట్టెడు ముద్దులో నిర్మల నిర్మల వనిల అడవిలో
అడవిలో అతిరామచిలక. లేకిటోనికి
పోకటెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామచిలక.
కొంచెపోనికి కోపం ఎక్కువ
కోపం పెద్దదే నిర్మల నిర్మల వనిల అడవిలో రామచిలక.
ఆడికెళ్ళి వాళ్ళైనా రాజులు నాలుగిల్లే మాయమ్మ ధనాధన అనుకుంటే రాజు బయటికి వచ్చి దండా దండా రాజు రామా దండా దయసుడు అయ్యా రాజా.
ఆనాడు వచ్చిన మందికి రాజు దండాన్ని మారదండం పెట్టిండు. రాజు రంగరాజులో రామ ఓ రామ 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 ఓ రామ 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 ఏమయ్యలో పూలానా రామ రామ ఇల్లంతా వాడే ఎగురవాటే కౌరక్క నేనెక్కడ ఎగురాలిగా?
లేకపోతే పొద్దుగాల 200 కడిగేసింది.
నాకా 200 కడి చేసేంత మనగాని ఇప్పుడే ఆయన అవరను
ఉంటే మా కొమరక్కలు నాగాలు బక్కగా ఉండాలి.
అట్లనా? 200 కడిగే నేను వచ్చిందంటే కొమరక్క సొంటోళ్ళు ఊరికొక్కరు జనగా కూర నచ్చేటంటే కథ నడిచినా వారం వచ్చినా ఎండ కొట్టినా ఎప్పటికైనా మరి ఎంత చూడు కథ నడిచినా నడవకున్నా కథ కట్టం ఇచ్చి రోడ్డు మీద దాకా తాగవదలుతారు. కొమరా నన్ను భగవంతుడి రూపం అసొంటిదని నేను లేకపోతే కొమరన్న కొడుకు వచ్చే ఇంకెవాళ్ళని ఇస్తారాక
కొమరకి ఇస్తుంది ఇయ్యవా?
మేనత్తే
మేనత్తేనే ఇయ్యదా?
ఈ దొంగలకే సర్ది కడతాను నా
ఎప్పటికి
అయితే మునుపు చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఉన్నారా? ఇప్పుడు నువ్వు పోతే ఆయనదే పెత్తనం వస్తుంది అంటవా? నేను ఎంత మంచిగా చెప్తాను. లలన
ఆయన.
అయ్యా లలన గోపాల స్వామి రమ రామ హోమంగాలోల రమ రామ ఏమయ్య లోకులాల రమ రామ నా మోడి చెప్పారయ్యా కొడుకులాల. ఊళ్ళో ఉన్న మంది కుమ్మరి కమ్మరి మాల మాది గొల్లలు కుటుంబం ఆరో లౌసులు మాది కాపులు చిమ్మ సౌదరులు లక్కమాది కాపులు లెక్కలేని మంది. కులము తోడి పనులు ఏది కులమంతుడే దాత అడవి కట్టే వేరైన అగ్యంత ఒకటి, జాతి నీతులు వేరైన పూజంత ఒకటి, పసల వన్యలు వేరైన పాలన్నీ ఒకటి, పూల వన్య వేరైన పూజంత ఒకటే. మీకు తినడానికి తిండి లేదా రమ రామ, కట్టపత్రాలు లేవా రమ రామ. అందుకే అన్నారు బిడ్డలాలా, ఉన్నోడు మాట్లాడితే ఊరంతా చుట్టాలు, లేనోడు మాట్లాడితే ఎవరు లేరు. ఉన్నోడు సంసారం సముద్రం అటువంటిది, లేనోడు సంసారం చిన్న మడిగ అటువంటిది. ఉన్నోడు మా సంసారం మాట్లాడితే ఊరంతా చుట్టాలు, లేనోడు మాట్లాడితే ఎవరు లేరు. ఉన్నోడు తౌడు బుక్తే ఓసాయి బుక్కింది అంటారు, లేనోడు తౌడు బుక్తే లేక బుక్కిందని వెనకెక్కిరిచ్చి ముందర ముచ్చట పెట్టి నరవు లేని నాలుకే నాలుగు తీర మాట్లాడి మనిషిని ఏం చేసి మాట్లాడతారు. ఎందుకు రకాచినారు అయ్యలాలా? ఏయ్ నాయనా, ఎందుకొరకొచ్చిండ్రు బిడ్డ?
అయ్యా నీ భార్య చనిపోయి ఎన్నేళ్ళ పొద్దు అవుతుంది అయ్యా?
నా భార్య హిమావతి దేవి. దేవి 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 నాయనో. నా భార్య హైమావతి అందరాని తీరాలల్లా ఆచా జ్యోతి, మల్లెపూ కన్నా తెల్లనైన మనసున్న తల్లి నా భార్య హైమావతి. హరి చేతుల కూర పెడితే 6 నెలల గురాస్తం, పాలు పాలే నీళ్ళు నీళ్ళే, పులి బక్కబడితే పులి సారకాలు బక్కబడేవి. ఇవాళ హైమావతిని మీరు ఆది చేత్తిరా బిడ్డల అన్నం పెట్టిన కన్నా తల్లిని ఆది కచ్చనా?
వీడికి రాగానే ఎంత కూడా మరి అక్క మన అక్క వాళ్ళ భర్త చంద్రారెడ్డి పేరు మీద కథ చెప్పినాం, వాళ్ళు మర్చిపోయింది. ఆనాడు ఏసమీనికి 2 చీరలు ఇచ్చిండ్రు. కొత్త చీరలు కొనుక అక్క ఇంకా మేము కట్టుకునే మీకు ఇస్తామంటే అన్న కొంటపోయే తమ్మి దానిలో ఉన్నది ఉన్నది. ఆమె మర్చిపోయింది. మన అక్క ఏం కథ చెప్పంగానే ఆ పక్క ఈ పక్క చూస్తుంది, నా పేరు ఆయనకెట్టారు. కానీ అంటే వాళ్ళు మర్చిపోయింది, నేను మర్చిపోయినా అనరా అంటే బడ్డ మీద గీత పెట్టినట్టు మన నా చెవుల మాట పడితే ఇవాళ ఎంతని కూడా కనకరెడ్డి వాళ్ళ భార్య లచ్చవ గిట్ట మన ఐలన్న భార్య చెప్పినాడు.
ఏయ్ ఏ మర్చిపోలే. ఏయ్
అవ్వాడ కూర్చున్నది. నేను పోయి మాట్లాడంగానే కోరన్నా పని ఎంతో కానీ నీ మాట బంగారం తినకున్నా తిన్నట్టు ఇంట్లో కూకున్న సుత మందలిచ్చిపోతావు బిడ్డ, నువ్వు నూరేళ్ళు చల్లగా బతకాలే అన్నది.
ఏయ్
వచ్చేటప్పుడు ఇక రా బిడ్డ అని కాబోసింది. పోసి అంటుంది పొలగాడు నీకంటే ఇంకా మంచిగా అల్కగా ఉన్నాడు బిడ్డ అని. అంటే ఇక నా అక్క అన్నట్టు వానాడు ఈనాడు ఉంటుందా? అయితే మరి వాళ్ళ ఎంత చూడు నా భార్య హైమావతి
కోరవాకేరుక అంత అంత కోరవాకేరుక ఎవరు
అయితే నీ భార్య హైమావతి దేవి కౌరక్క ఎంత చూడు గొప్పింట్లో పుట్టిందిరా. వాళ్ళ అన్నలు తమ్ములు ఎవరో వాళ్ళ ఒక ఎద్దదో డిలువ కాదు మన సంసారం, వాళ్ళ అన్నదమ్ములు.
ఏయ్ దాని అవతలనే
అయితే అడుగు నా మాట అబద్ధమైతే దేవి ఇవాళ ఎంత చూడు దొరోరి వాళ్ళ సంసారం, కులాన మాలలు కానీ వాళ్ళ అవగారి సంసారం దొరోరి అంతే కదా.
ఏ వాళ్ళ కులాలు నిజం కాదు.
బిడ్డల అలాగెంతైనా చూడు మరి నా భార్య నా చేసిండ్రు, మరి ఎందుకు వచ్చింది బిడ్డ?
అయ్యా నీ భార్య దాని పేరు పంచలు నువ్వు రాజ్యం వెళ్తావు దేశం వెళ్తావు. నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గం చేసుకొని మళ్ళా రాజదేశం వేయాలన్నయ్యా.
మారుబొట్టు పెట్టి మనలాగా వాడన్నా. రామ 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 కోదండ రామ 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 కోదండ రామ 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 ఎల్లు ఎల్లు గలవాలు ఎల్లరా రామో రామో రాజు రాగా రామరంగ ఎర్రని గుడ్డాలు ఎత్తినాడు కోపం, తెల్లని గుడ్డాలు తెచ్చినాడు కోపం, బియ్యమంటి పండ్లు బిగబాడ కొరికి కాయి దొండ కొరికి కళ్ళు ఎర్ర ఎల్లు ఎల్లు కలమాలు ఎల్లరా. ఏయ్ కొడుకురాలా, నా భార్య చనిపోయిన కాడికెళ్ళి తొవ్వడి దారోడి అటువంటి ఆడపిల్లలు పోతంటే నా తోడ పుట్టి అక్క చెల్లెళ్ళు అనుకున్నా, పరాయి ఆడిది కనబడితే అది గోడకేసిన సున్నం అనుకున్నా, ఆడిదాన్ని నీడ నావిన వారితే 6 నెలల బలం పోద్ది అనుకున్నా. ఇప్పుడు అన్నమాట ఇంకోసారి అంటే గడ్డి కత్తిరి అందుకో నాలుకే కత్తిరిస్తా. అయ్యరా
తీటమ్మ తోట కౌరెల్లి బాట వచ్చింది, వరపాడి చేరింది చెట్టు కింద సోకు సోరాకు మోకం బీరాకు. ఈ రెండో లగ్గం చేసుకోమంటే అంత బాధపడుతున్నావా? నేను మూడు లగ్గాలు చేసుకుని ఎరికేనా?
మూడా ఉన్నారా ముగ్గురు మొగోళ్ళు?
మోదాలు జమ్మికుంటే అవతల కూరపల్లికి ఇచ్చిర్రు. ఆయన ఏం చేసిండు, పుస్తే కట్టిండు పుట్టుకు.
మళ్ళీ ఏడు వేరు
ఒక వికెట్ అవుట్ అయింది. ఇక మళ్ళా తర్వాత కోరేలు అవతల గౌరీలకి ఇచ్చిర్రు.
గౌరెల్లి అవతల కౌరెల్లికి అంటే ఈయన బరాబరే
అట్టకెళ్ళి చూస్తే ఇటు కాదా? వాడేం చేసిండు, కాలు దొక్కిండు, కన్ను మూసిండు.
రెండు మంచిగానే పోయినాయి.
ఒక్క వికెట్ అవుట్ అయ్యా, రెండు వికెట్లు అవుట్ అయ్యా. ఓ రాములో ఓ దేవుడు, నేను ఏం చేయాలి? నాకంటే చిన్నోళ్ళు, నాకంటే పెద్దోళ్ళు, నా క్లాస్మేట్లు అంతా వాళ్ళ భర్తలను తీసుకొని బండ్ల మీద కూర్చొని పిల్లలు ఎత్తుకొని పోతా అంటే నా పానం కలుపుకోని.
ఏయ్ నీదా?
నాకు ఓ మొగుడు ఉంటే నేను సుధా గట్ల పోరాలను ఎత్తుకొని బండ్ల మీద కూర్చొని నేను పోపోతున్నా అని నాకు అనిపించే అవ్వ అవ్వ నాకు మళ్ళీ లగ్గం చేయని మళ్ళా అన్న. నువ్వేనా
నువ్వే
కృష్ణపురం కుక్కునూరుపల్లి,
మళ్ళా నువ్వు అంటే గా కుక్కునూరు వాళ్ళకి ఇచ్చిర్రు తర్వాత గజోల దగ్గర.
కుక్కునూరుపల్లికి ఇచ్చిండు చిన్న కృష్ణపురం అవతల. సరే,
ఇక మూడోదన మూడు పడుతుంది కావచ్చు అని నేను అనుకున్నా. లగ్గం అయింది, 16 పండుగ అయింది. ఇక అమ్మమ్మ వరుసున్నోళ్ళు, బాపమ్మ వరుసున్నోళ్ళు, వదిన వరుసున్నోళ్ళు అన్నట్టు కదా, మంచి రోజు ఉన్నది, పిల్లని పిల్లగాని ఒకటి చేయాలనుకుంటా వాళ్ళు అనుకుంటారు. నాకు పాల గిద్దె చేతికి ఇచ్చిర్రు, పనోటలో తోలిర్రు. నేను మూడు లగ్గాలైన మొగళ్ళ ముఖం చూడపోతే
అలవాట్లేదా?
అప్పటికైనా ప్రతివతమే నువ్వు.
బాబు
ఇక మొగళ్ళ ముఖం నేను ఎట్లా చూడన్నా అని పాల గిలాస పట్టుకొని ఏనుకకెనక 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 పాల గిలాస కనుక బల్ల పీట మీద పెట్టిన. వాడేం చేసిండు, పాలు తాగిండు, పండుగలు.
ఇక బతకరు వాళ్ళు, ఎవ్వరు వచ్చినా బతకరు.
ఇక నువ్వు ఉంచావే
ఉండా మొగోళ్ళ కాడ పుట్టింది.
ఇక బతకని ఇక ఎవరు.
అయితే మరి ఇప్పుడు ఎట్టనే
మరి ఇప్పుడు ఎవరు
ఇగో ఇప్పుడు ఎట్లయినా లేడా?
ఉంచుకో.
అయితే బంజ పెట్రోల్ పోస్తాడని ఆయన రాజిరెడ్డి.
ఎవరు రాజిరెడ్డా? ఇగో ఆయన ఫోటోలు తీస్తాడు, ఇగో వీడియోలు తీయ, మీకు పైసలే పైసలు.
మీకు రంజలేదు పో.
మేము ట్రెండింగ్లో ఉంటాం ఇప్పటి సందిగా.
ఇక ఎనకాల
అలలలలలలలలలల కొడుకులాలా, ఎన్ని చెప్పినప్పటికైనా మారు బొట్టు పెట్టమని లగ్గ మాడ పరాయి ఆడిదాన్ని కన్నెత్తి సూచటోని కాదు. నేను మారు బొట్టు పెట్టి మన లగ్గ మాడ బిడ్డలాలయమానబోతారు.
అయ్యా వరంగరాజ, ఒక్క మాటనయ్యా. చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, నీకు ఇద్దరు బిడ్డలున్నారు. కానీ ఒక్క మాటనయ్యా, పెద్ద నాలుగుళ్ళు నవ్వకుండా భూములు తిరిగి పెద్ద పిల్లగాన్ని చూసుకొచ్చి నీ పెద్ద బిడ్డకు ఇల్టపాలను తీసుకొచ్చి నీ పెద్ద బిడ్డకు లగ్గం చేసేది ఉంటే నీ అల్లుడు రాజ్యం వెళ్తాడు, మంచిగా ఉంటుందయ్యా.
పెద్ద బిడ్డ
ఒక ఇల్టపాలను చూసుకురా పో.
దేవి పెద్ద బిడ్డకు లగ్గం చేసి ఎంత చూడు ఇంట వచ్చేటోని తీసుకొచ్చి లగ్గం చేస్తే నీ అల్లుడు రాజ్యం వెళుతాడు, నువ్వు ఇంటిలో బిడ్డలు ఆదుకుంటా ఉండమన్నావా? పాలు పట్టువ మంచుకుంటుంది, నీ పెద్ద బిడ్డకు లగ్గం చేస్తే నీ అల్లుడు రాజ్యం వెళ్తాడు అన్నావు.
అవునయ్యా.
తల పట్టు పట్టిండు తండ్రి. 11 ఏళ్ళ అర్థం నా పెద్ద బిడ్డ దైవావతి. 11 ఏళ్ళ అర్థం బిడ్డకు లగ్గం చేస్తే కట్టుకునే చీర సదురుకునే సోమతి లేదు, తిన్న కంచం కడిగి పారబోచ సోమతి లేకపాయరా. 11 ఏళ్ళ అర్థం బిడ్డకు లగ్గం చేస్తే నా బిడ్డగా తంటే సుత్తి తెలియదు, నా బిడ్డగా అవుతుంది కావచ్చు అయ్యా. తల పట్టు బట్టి రాదు నాలుగీతలు గీసిండు, మధ్యలోన మారు విసారపోయిండు. ఎనుకడి.